వంక చంద్రబాబు రాజకీయం చూడండి, మరో వంక చంద్రబాబు రాజకీయం చూడండి. ఊసరి వెళ్ళి రాజకీయాలు కనిపిస్తాయి చంద్రబాబు రాజకీయాలలో. ఈ చంద్రబాబు బాగా ముదిరిపోయిన తొండ. ఒక పక్క 4% ముస్లిం రిజర్వేషన్లకు రద్దు చేస్తామని శపథం చేసిన బీజేపీ పార్టీతో జతకడతాడు ఈ చంద్రబాబు. మరోపక్క మైనారిటీల ఓట్ల కోసం మైనారిటీలను మోసం చేసేందుకు ఈ చంద్రబాబు డ్రామాలు మొదలెడతాడు, దొంగ ప్రేమ చూపిస్తూ. మరోవంక 4% రిజర్వేషన్లు రద్దు చేస్తామంటున్న బీజేపీతోనే కొనసాగుతాడంట, అదే ఎన్డీఏలోనే కొనసాగుతాడంట ఈ బాబు. నేను అడుగుతా ఉన్నా, ఇంత దొంగ ప్రేమ చూపిస్తూ, ఇంత మోసాలు చేస్తూ, ఇలాంటి డబుల్ బాజీ రాజకీయాలు చేసే వ్యక్తి ప్రపంచ చరిత్రలో ఎవరైనా ఉంటాడా అని అడుగుతా ఉన్నా. మీ బిడ్డ చెప్తా ఉన్నాడు, నేను చెప్తా ఉన్నా, 600 అయినా కూడా 4% రిజర్వేషన్లు మైనారిటీలకు ఉండి తీరాల్సిందే అని మీ బిడ్డ చెప్తా ఉన్నాడు. ఇది మీ జగన్ మాట, ఇది మీ వైఎస్ఆర్ బిడ్డ మాట. మరి చంద్రబాబు ఇలా మోడీ గారి సమక్షంలో, మోడీ గారి మీటింగ్ లో ఇలా చెప్పగలడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. మరి వారు మైనారిటీ రిజర్వేషన్లకు వ్యతిరేకమని చెప్పినా కూడా ఇంకా ఎందుకు ఈ చంద్రబాబు ఎన్డీఏలో కొనసాగుతా ఉన్నాడు అని అడుగుతా ఉన్నాడు మీ జగన్, మీ బిడ్డ ఆ చంద్రబాబు. ఇక్కడే నేను చెప్తా ఉన్నా, మైనారిటీల రిజర్వేషన్ అంటే చాలు రాజకీయాలు చేసే కార్యక్రమం జరుగుతా ఉన్నాయి. ఇక్కడే అందరికీ కూడా అర్థమయ్యేదానికి మీ అందరి సమక్షంలో ఒక్క విషయం చెప్పదలుచుకున్నా. ఇది ఇక్కడ నుంచి రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియాల్సిన అవసరం, రాష్ట్ర ప్రజలందరికీ కూడా చెప్పాల్సిన అవసరం, రాష్ట్ర ప్రజలందరికీ కూడా చెప్తా ఉన్నా. ఇక్కడ నుంచి 4% రిజర్వేషన్లు కేవలం మతం ప్రాతిపదికగా ఇచ్చిన రిజర్వేషన్లు కానే కావు. ముస్లింలలో కూడా ఉన్నత వర్గాలకు ఈ రిజర్వేషన్లు అందించడం లేదు, వర్తించడం లేదు. పఠాన్లకు వర్తించడం లేదు, సయ్యదులకు వర్తించడం లేదు, మొఘల్స్కు వర్తించడం లేదు. ఇవి కేవలం వెనకబాటు ప్రాతిపదికగా మాత్రమే ఇచ్చినవి. అందరూ గమనించాల్సింది ఏమిటి అంటే, అన్ని మతాల్లో కూడా బీసీలు ఉంటారు, అన్ని మతాల్లో కూడా ఓసీలు ఉంటారు. మరి అలాంటప్పుడు మైనారిటీలను వేరుగా చూడడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. రాజకీయం కోసం వారి జీవితాలతో చెలగాటాలు ఆడటం న్యాయమేనా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ.
అందుకే మీ బిడ్డ చెప్తా ఉన్నాడు, అందుకే మీ బిడ్డ చెప్తా ఉన్నాడు, ఎట్టి పరిస్థితిలోనూ కూడా ఈ 4% రిజర్వేషన్లు ఖచ్చితంగా కొనసాగుతాయి, ఖచ్చితంగా కొనసాగాలి అని మీ బిడ్డ చెప్తా ఉన్నాడు. 4% రిజర్వేషన్ల విషయంలో అయినా కానివ్వండి, ఎన్ఆర్సీ విషయంలో అయినా కానివ్వండి, సిఏఏ విషయంలో అయినా కానివ్వండి, ఇంకా ఏ అంశంలో అయినా కూడా మైనారిటీల మనోభావాలకు, వారి ఇజ్జత్ ఔర్ ఇమాన్కు అండగా, వారికి మద్దతుగా, మైనారిటీల పట్ల ప్రేమ చూపిస్తూ మీ బిడ్డ ఎప్పటికీ కూడా వాళ్ళకు తోడుగా ఉంటాడని సందర్భంగా సగర్వంగా తెలియజేస్తా ఉన్నా. మైనారిటీలకు ప్రేమ చూపించే విషయంలో ఒక డిబిటీయే కాదు, ఒక స్కీమునే కాదు, ఒక ఇళ్ల పట్టాలే కాదు, ఒక ఇళ్ల నిర్మాణమే కాదు, షాదీ తోఫా వంటివి మాత్రమే కాదు, ఉర్దూను రెండో భాషగా, ఉర్దూను రెండో అధికార భాషగా ప్రకటించడం మొదలు నలుగురు మైనారిటీలను ఎమ్మెల్సీలుగా, నలుగురు ఎమ్మెల్యేలను ఎమ్మెల్యేలుగా గెలిపించుకోవడం దగ్గర నుంచి 5 ఏళ్లుగా నా మైనారిటీ సోదరుడు నా పక్కనే ఉప ముఖ్యమంత్రిగా కూడా నా పక్కనే ఉన్నాడు. అంతేకాదు, నా మైనారిటీ సోదరి కూడా శాసన మండలి ఉపాధ్యక్షురాలుగా కూడా ఉంది. నా అక్క నా తల్లి లాంటిది. నా అక్క.